మందులతో నియంత్రించలేని తీవ్రమైన ఊపిరితిత్తుల వ్యాధులతో బాధపడుతున్న రోగులకు లంగ్ ట్రాన్స్ప్లాంట్ కొత్త జీవితాన్ని ప్రసాదించవచ్చని యశోద ఆస్పత్రికి చెందిన కన్సల్టెంట్ ప్రముఖ ట్రాన్స్ప్లాంట్ పల్మనాలజిస్టు డాక్టర్ వడ్డపల్లి చేతన్ రావు అన్నారు. హనుమకొండ నక్కలగుట్టలోని యశోద క్లినిక్లో శుక్రవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. దెబ్బతిన్న ఊపిరితిత్తులను ట్రాన్స్ప్లాంట్ విధానంలో బ్రెయిన్ డెడ్ దాతల ఆరోగ్యకరమైన ఊపిరితిత్తులతో మార్చడం ద్వారా రోగులు తిరిగి శ్వాస తీసుకుంటారని తెలిపారు.
డ్యామేజ్ అయిపోతుంది, అప్పుడు సర్జరీ చేయడానికి అవసరం పడుతుంది. లేదంటే బూజు పడుతుంది, ఫంగల్ ఇన్ఫెక్షన్ అంటారు. అలాంటి కండిషన్స్లో సర్జరీ చేస్తాం. సో ఇది థొరాసిక్ సర్జరీ గురించి. మళ్ళీ ఇప్పుడు రెండు లంగ్ డ్యామేజ్ అయితే ఏం చేయాలి అన్న క్వశ్చన్ ఉంటుంది. ఇప్పుడు నార్మల్గా ఏమంటారు, లివర్ అంటే ఏమంటారు, లివర్ డ్యామేజ్ అయిందా అలా ట్రాన్స్ప్లాంట్ అంటారు. లంగ్లో ఒక్క లంగ్ డ్యామేజ్ అయితే కూడా సర్వైవ్ అవుతారు పేషెంట్స్. ఆ లంగ్ మొత్తం తీసేస్తే సర్వైవ్ అవుతారు, వేరే లంగ్ బాగుంటాయి. ఇప్పుడు రెండు లంగ్ డ్యామేజ్ అయితే ఏం చేయాలి? అప్పుడు వస్తుంది the word called lung transplant. Doctor Chetan గారు అది గురించి మీకు చెప్తారు.
గురించి విన్నారు. కానీ ఇప్పుడు ఊపిరితిత్తులు ఇర్రివర్సిబుల్గా డ్యామేజ్ అయ్యాయి అంటే వేరే వేరే కారణాల వల్ల, ముఖ్యంగా ఫస్ట్ సిఓపిడి. సిఓపిడి అంటే మన అందరికీ తెలుసు, స్మోకింగ్ వల్ల వచ్చే లంగ్ డిజీజ్, ఎంఫిసిమా అంటాము, సిఓపిడి అంటాం. సో అది లేదంటే ఫైబ్రోసిస్. ఫైబ్రోసిస్ కూడా రకరకాలుగా ఉంటుంది. ఇప్పుడు మనం పోస్ట్ కోవిడ్ తర్వాత పోస్ట్ కోవిడ్ ఫైబ్రోసిస్ అని చూసాము. అండ్ ఐఎల్డీస్ అని ఉంటాయి, interstitial lung disease or lung fibrosis, ఇట్లాంటి యొక్క కండిషన్స్. తర్వాత బ్రాంకియెక్టేసిస్ అంటే మల్టిపుల్ ఇన్ఫెక్షన్.